అందరికీ నమస్కారం. రేపే సోమవారం, అమావాస్య అయిన మరుసటి రోజు. రేపు సోమవారం అమావాస్య అయిన మరుసటి రోజున కేవలం ఒకే ఒక మందారం ఆకులతో ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా భరించలేని బాధల నుండి, ఆర్థిక కష్టాల నుండి, అప్పుల సమస్యల నుండి బయటపడండి. ఒకే ఒక మందారం ఆకు మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఖచ్చితంగా మీరు నమ్మలేని అద్భుత ఫలితాలను చూస్తారు. మీకు సంపద ఖచ్చితంగా కలుగుతుంది. ఐశ్వర్యం మీ సొంతం అవుతుంది. సోమవారం అంటే పరమశివుడికి చాలా ఇష్టం. సోమవారం రోజు చేసే పూజలకి ఎక్కువగా ఫలితం అనేది వస్తుంది. సోమవారం అత్యంత శక్తివంతమైనటువంటిది. సోమవారం రోజు శివుణ్ణి పూజించే భక్తులకి ఎక్కువగా సంతోషం, సంపద కలుగుతుంది. సోమవారం అంటే శివుడికి ఎంతో ప్రీతికరమైనదంటే సోమవారం రోజు కేవలం శివుడికి అభిషేకం చేసిన వారి జాతకంలో ఉండే అన్ని రకాల దోషాలు తొలగిపోతాయి. సహజంగా మనం జీవితంలో సాధించలేము, సంపాదించలేము అంటున్నామంటే సంపాదించలేకుండా ఉంటున్నాము. దానికి కారణం ఖచ్చితంగా జ్యేష్ఠాదేవి కావచ్చు, గ్రహాల యొక్క దుష్ప్రభావాలు కావచ్చు, జాతకరీత్యా దోషాలు కావచ్చు. ఇవన్నీ కానీ మన నుండి తొలగిపోయి మనకు లక్ష్మీ యోగం పట్టిందంటే ఇక మనకు జీవితంలో కష్టాలు అనేటివి ఉండవు. అయితే జీవితంలో నుండి అన్ని రకాల కష్టాల నుండి బయటపడాలి అంటే మందారం పువ్వుతో కానీ మందారం ఆకుతో కానీ పరిహారం చేస్తే మంచి ఫలితాలు లభిస్తాయి. చాలామందికి ఈ విషయం తెలియకపోవచ్చు. మందారం చెట్టు అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో పెంచుకోవడం వల్ల మంచి మంచి ఫలితాలు కలుగుతాయి. మందారం అనేది చెడు శక్తిని తొలగించేస్తుంది. ఎవరి ఇంటి ముందైతే మందార చెట్టు ఉంటుందో అలాంటి వారి ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించవు. చెడు గాలులు, చెడు శక్తులు వంటి ఇంటి లోపలనే రావు. అందుకే మందార పువ్వు కానీ మందార చెట్టు కానీ ఇంటిలో పెట్టుకోకుంటూ ఉంటాము. ఇలా మందార చెట్టు పెట్టకుండా వారు ఖచ్చితంగా ఎప్పటికైనా ధనయోగం కలుగుతుంది. మందార పువ్వులో ప్రకృతిని అందంగా తీర్చిదిద్దే మనస్సును అంటే మనసుకు ఊరటనిస్తాయి. ఈ పువ్వులు దేవుడి పూజకు ప్రాధాన్యతను ఇస్తాయి. అనేక సమస్యల నుంచి విముక్తిని పొందడంలో కూడా ప్రభావం కూడా ఉంటాయి. ఈ పూలను ఇంటి లోపల లేదా ఇంటి ఆవరణలో ఉంచటం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. వాస్తు దోషాలను నివారిస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ముఖ్యంగా దేవుడి పూజతో పాటు వాస్తు శాస్త్రంలో మందార చెట్టుకు ముఖ్యమైన స్థానం ఉంది. జ్యోతిష్వరుడు అంటే జ్యోతిష శాస్త్రం పరంగా వాస్తు సలహాల మేరకు పండితుడు చెబుతున్నది ఏమిటి అంటే మందార పూలు కానీ ఏ ఎలా తొలగించుతుందో కూడా స్పష్టంగా వివరిస్తున్నారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలి అంటే ఆర్థిక సమస్యల నుండి బయటపడేందుకు మంగళవారం కానీ, సోమవారం కానీ, లేదా శుక్రవారం కానీ, ఈ లక్ష్మీ వారాలు కానీ ఎర్రటి మందార పూలను లక్ష్మీదేవికి తీసుకొని పంపించాలి. ఏదైనా విలువైన వస్తువు పోయి ఈ దేవుడికి సమర్పించండి అంటే ఏదైనా విలువైన వస్తువులతో పాటు ఈ పువ్వును కూడా దేవుడికి సమర్పించండి. ఇక పూజ కోసం మందారం లేకుండా సూర్యనారాయణని ఆరాధించటం అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. సూర్య భగవానుడికి మీకు ఆద్యకు సంబంధించే రాగి చెంబులో మందార పువ్వు వేసి ఆద్యం సమర్పిస్తే ఆ పూజ సంపూర్ణమవుతుంది. అంతేకాదు, సూర్య భగవానుడు తేజస్సును కూడా పొందడానికి ఎల్లప్పుడూ ఆరాధించండి. అంటే సూర్య భగవానుడిని కొనడం వల్ల అంత కాంతి వలన తేజస్సు మనలో కూడా రావాలి అంటే ఖచ్చితంగా మందార పూలను సూర్య భగవానుడికి సమర్పించండి. లేదా అతనికి నీరు సమర్పించేటప్పుడు ఎరుపు మందార పువ్వును ఉంచండి, గుర్తుంచుకోండి. అలానే సానుకూల శక్తి, ఎరుపు సానుకూల శక్తిని ఇస్తుంది. ఇంటికి తూర్పు దిక్కున ఎర్రటి మందారాల చెట్టును నాటడం వల్ల ఫలితం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ వచ్చెను. సూర్యుని బలపరుస్తుంది. జాతకంలో బలహీనమైన సూర్యుడు ఉన్నత వ్యక్తి గ్రహ దోషాలు అది ఎక్కడి నుంచే అంటే పరిహారం చేయవచ్చు. అలానే పిల్లలు చదువుకునేటప్పుడు స్టడీ టేబుల్పై ఎర్రటి మందారాలు ఉంచటం వల్ల చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. మంగళ దోషం తొలగింపడానికి కూడా ఉన్న వ్యక్తి ఆలస్యంగా వివాహం చేసుకుంటాడు. అంతేకాకుండా అంగారక దోషం వల్ల ఆయా రాశి చక్రవారికి ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నవి. వివాహమైనంతరం జీవిత భాగస్వామి ఆమెతో ఉన్నవారు వేదాలతో వచ్చిన వాళ్ళు ఇంట్లో ఎప్పుడు గొడవలు సమస్యలు వచ్చినా సరే ఇక ఆ దోషాలను నివారణ కోసం కూడా ఎర్రని మందార మొక్కను నాటాలి. ఇలా నాటడం వలన ఎన్నో ఇక మందార పువ్వుకే కాదు, మందార ఆకు కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. మందారం ఆకులు కూడా ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. మందారం ఆకుతో రేపు సోమవారం రోజు ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా మీ యొక్క ఆర్థిక సమస్యలు అనేటివి తొలగిపోతాయి. ఆర్థిక పరంగా అనుభవిస్తున్న కష్టాల నుండి బయటకి వస్తారు. అయితే మరి మందారం ఆకులతో ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. ముందుగా దీనికోసం ఒక మందారం ఆకును తీసుకోండి. ఆ మందారం ఆకుని మెత్తగా పేస్ట్ లాగా చేయండి.
అలా పేస్ట్ లాగా తయారు చేసిన మందార ఆకులని ఒక గాజు గ్లాసులో తీసుకోండి. అందులో ఈ పేస్టుతో పాటు కొన్ని వాటర్ కలిపి నీటిలాగా చేయండి. మందార పువ్వు అంటే మందారం ఆకు యొక్క పేస్టులో నీటిని కలిపి ఆ తర్వాత నీటిని మందారంతో సహాయపు మీ ఇంట్లో గోడలపైన జీలకరించండి. ఇలా చేస్తే ఇంట్లో ఉండే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు రావు. అంతేకాదు, రేపు సోమవారం చాలా మంచి రోజు. ఆవుకి మందారం ఆకులు తీసుకొని మందారం ఆకులో కొన్ని బియ్యం అలాగే బెల్లం కలిపి ఆ రెండింటిని కూడా మందారం ఆకులో పెట్టి ఆవుకి తినిపించండి. ఇలా రేపు సోమవారం అమావాస్య అయిన మరుసటి రోజు చేస్తే మీకు ఉండే కష్టాలు తొలగిపోతాయి. గోమాత అంటే 33 కోట్ల దేవతలను తనలో నిలుపుకుంటుంది గోమాత. అందుకే ఒక గోసేవ చేస్తే చాలు, 33 కోట్ల దేవతల యొక్క సేవను చేసినంత పుణ్య ఫలితం లభిస్తుందని పండితులు వివరిస్తున్నారు. గోసేవ చేసిన వారికి ఎప్పటికీ పేదరికం రాదని పురాణాలు వివరిస్తున్నాయి. అంతేకాదు, గోమాత అనేది భూమిపై ఉన్న లక్ష్మీదేవి అని చెప్పుకోవచ్చు. ఎవరైతే ఉదయం నిద్ర లేవగానే గోమాతను అలానే దూడని రెండింటినీ చూస్తారో లేదా గడ్డి మేస్తున్నటువంటి దూడ గోమాతను చూస్తారో అలాంటి వారికి లక్ష్మీదేవి కటాక్షం త్వరలో కలగబోతుందని గ్రహించుకోవాలి. అలాంటి వారికి ఈ రోజంతా కూడా చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. లక్ష్మీదేవి కటాక్షం సులభంగా కలుగుతుంది. ఇలా గోమాత అంటే లక్ష్మీదేవితో సమానం. జాతకంలో ఎన్ని దోషాలు ఉన్నా తొలగిపోతాయి. జాతక రీత్యా అనుభవిస్తున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అంతేకాదు, డబ్బు పరంగా మీరు అనుభవిస్తున్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. ధన ధాన్యాలకి లోటు అనేది ఉండదు. అన్ని రకాల సమస్యలు తొలగిపోయి మీరు జీవితంలో కష్టాలన్నింటినీ తొలగించుకొని ఆనందంగా జీవించగలుగుతారు. తెలుసుకున్నారు కదా, గోమాతకి మందార ఆకులో ఉన్న ఇది పెట్టడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయనేది. అదే విధానంగా మందార ఆకును పేస్ట్ లాగా చేసి ఇల్లంతా గోడలపై చల్లటం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనేది వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు అమావాస్య రోజు ఈ విధంగా చేసుకోవడానికి ట్రై చేయండి. మీకు మంచి జరిగి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉంటారు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.